ఉన్నాడు. ఈ ఈ తప్పుడు కేసులతో వంశీని ఎవరు ఏమి చేయలేరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. Will meet in the court of law.
Madam ఫైనల్గా ఒక Question madam, మీ వారు మీతో ఫ్యామిలీ పరంగా కావచ్చు, లేకపోతే అంటే కొంతకాలం ఇప్పుడు ఇబ్బందులు తప్పని పరిస్థితుల్లో మీకు ఇచ్చిన ధైర్యం ఏంటి?
ధైర్యం మాకు ఫస్ట్ నుంచి ఉంది, ఇప్పటి నుంచి కాదు. రవి గారితో ఉన్నప్పటి నుంచి I'm like this.
Thank you, thank you.
కానీ ఏ బేస్ మీద మీకు మార్నింగ్ ఒక నోటీస్ ఇచ్చారు కదా మేడం, మిమ్మల్ని వాళ్ళని అరెస్ట్
అదే ఇంతవరకు. ఇప్పుడు అడిగాం కదా, అడిగితే వాళ్ళు ఇంకా ఇవ్వలేదు. అన్నీ ఒకటేసారి ఇస్తాము రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అని they are telling.
ఖచ్చితంగా ఎందుకు పిక్ చేసి తీసుకురావాల్సిన పరిస్థితి ఏమి, ఎందుకు
ఇప్పుడు అదే ఈ కేసు నేపథ్యం చూస్తే ఫస్ట్ నుంచి రెచ్చగొట్టారు, పార్టీ ఆఫీసులో గొడవ చేయించారు, చేసిన తర్వాత సీఐని కూడా కొట్టారు. తర్వాత ఎవరిని అడిగినా చెప్తారు వంశీ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి టార్గెట్ అనేది ఈ స్టేట్లో ఉన్న ఏ వ్యక్తిని అడిగినా చెప్తారు. దీనికి ఆయన ఎలా పోరాటం చేస్తున్నాడో కూడా తెలుసు. వాళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటి? They want to hit him. పవర్లో ఉన్నాం కాబట్టి మేము ఏదైనా చేయగలం. ఇది వంశీ గారికి కాదు, సామాన్య కార్యకర్త మేము ఏదైనా చేయగలం. ఇది వంశీ గారికి కాదు, సామాన్య కార్యకర్త కూడా జరుగుతాను. వంశీ గారికే కాదు, ఎవరికైనా జరుగుతాను.
ప్రత్యేకంగా ఆయన టార్గెట్ ఎందుకు అయ్యారండి? ప్రత్యేకంగా ఆయన టార్గెట్ ఎందుకు చేశారు గవర్నమెంట్?
మీ అందరికీ తెలిసిందే.
అంటే ఎందుకండి ఎందుకని
ఇప్పుడు మీ ఇప్పుడు ఇప్పుడు ఆయన క్లియర్గా చెప్పాడు, నేను మాట్లాడలేదని చెప్పాడు. అయినా సరే మాట్లాడారని చెప్పి చేస్తున్నారు అని మాట్లాడారని చెప్పి చేస్తున్నారు. నేను మాట్లాడలేదని చాలా సందర్భాల్లో చెప్పాడు. నేను కూడా విక్టిమ్ అని చెప్పాడు. ఆడపిల్ల అంటే ఎవరి పిల్లైనా ఆడపిల్లే, మీ పిల్ల కావచ్చు, నా పిల్ల కావచ్చు, ఏం కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరైనా సరే. అంటే ఎవరు ఏ ఆడపిల్లైనా అనకూడదు ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు ఆయన. అది మీకు తెలియంది కాదు, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ ఇన్ఫరెన్స్ ఒకటేనండి, అబ్బాయి చెప్పాడు, అయినా సరే మళ్ళీ ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇంకో రకంగా కుక్ చేస్తున్నారు.
Hello,
ఇది అందరికీ తెలిసిందే కదా. లేకపోతే నలభై నాలుగు మంది మీద పెట్టింది తొంభై ఒకటి మందికి ఎట్లా చేరుతుంది?
okay
ఎట్లా చేరుతుంది అంటే అక్కడ ఎవరు YCP వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కుక్ చేయడం అంతే కదా.
okay తీసుకెళ్తా తీసుకెళ్తా తీసుకెళ్తా.
ఇంతకన్నా వేరే ఏమైనా అర్థం చెప్పగలమా? అర్థం చెప్పలేం కదా. ఎందుకు టార్గెట్ చేయరు? టార్గెట్ చేశారని అందరికీ తెలుసు కదా. ఈ స్టేట్లో ఎవరెవరిని టార్గెట్ చేశారు?
అంటే కొంతమంది
నిన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ బయటకు వచ్చి డీజీపీ ఆఫీసులో మాకు రిప్రజెంటేషన్ ఇవ్వలేకపోయాము, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే కర్మ సిద్ధాంతం అనేది నాకైతే గుర్తొచ్చింది. కొన్ని కర్మ సిద్ధాంతాలు కూడా ఉంటాయి కదా. లాస్ట్ టైం మీకు గుర్తు చే వాళ్ళకి గుర్తు చేయాలి, మమ్మల్ని కనీసం డీజీపీ ఆఫీస్ గేట్ కూడా ముట్టుకొని ఇచ్చేవారు కాదు, గేట్ కూడా ముట్టుకొని ఇచ్చేవారు కాదు. మా పార్టీ ఆఫీస్ నుంచి మేము బయలుదేరితే అక్కడ ముళ్ళ కంచెలు లాంటివి వేసి ఇనుప కంచెలు వేసేసి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టేసి మమ్మల్ని లోపలికి కూడా వెళ్ళనివ్వకుండా కిలోమీటర్ అవతలే మమ్మల్ని ఆపేసే పరిస్థితి. ఈరోజు చాలామంది ఈ ఏడు ఏడు నెలల కాలంలో డీసీపీని కలిసిన సందర్భాలు చాలా ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఇదే ఎక్స్ మినిస్టర్ అంబటి రాంబాబు వీళ్ళందరూ కూడా ఈ ఏడు నెలల్లో రెండు మూడు సార్లు వెళ్ళి డీసీపీని కలిసిన సందర్భం కూడా ఉంది. నిన్న డీసీపీ గారు అయితే బిజీగా ఉండి ఉంటారు, అక్కడున్న వాళ్ళకి ఇచ్చి రావాలి. దానికి ఇంత రాద్ధాంతం చేసి మళ్ళీ పైగా డీసీపీ ఆఫీస్ని కూడా, అంటే వాళ్ళు బ్యాక్ ఒక్కొక్కసారి వెళ్ళి వాళ్ళ గతం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. దాన్నే కర్మ సిద్ధాంతం అంటారు. అది ఎలా మర్చిపోకూడదు, మనం మర్చిపోయిన కర్మ అన్నది మర్చిపోదు కదా, అదే జరుగుతుంది.